చాలా అంటే చాలా రుచిగా నూనె లేకుండా రెండు రకాలుగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. నూనె లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం బంగాళాదుంపల్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చిన్న బంగాళాదుంపల్ని మూడింటిని ఉడికించుకొని వాటిపై ఉన్న తోలు తీసేసి ఆ తర్వాత బంగాళాదుంపల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసుకున్న బంగాళాదుంప పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకున్న బంగాళాదుంపలోకి పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు తగినంత ఉప్పు కూడా వేసుకోండి. అలాగే కొంచెం కారం వేసుకోండి. కారంతో పాటు కొంచెం గరం మసాలా, ఒక పావు చెంచా గరం మసాలా వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. అలాగే కసూరి మేతి కూడా వేసుకోండి. కసూరి మేతి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మనం బంగాళాదుంప కాంబినేషన్ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. బంగాళాదుంపతో పాటు జొన్న పిండి తీసుకున్నానండి. ఈ జొన్న పిండి వచ్చేసి బయట కొనుక్కొచ్చింది కాదు, మనం మరపట్టించుకుంటాం కదా జొన్నల్ని, అలా జొన్నల్ని మరపట్టించుకున్న పిండి అండి. ఈ పిండి వేసుకుంటున్నాను. ఈ పిండిని వచ్చేసి బంగాళాదుంప మిక్సీ పట్టుకున్న ఈ బంగాళాదుంప మిశ్రమానికి ఎంత అయితే పడుతుందో అంత చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇక నీళ్లు వేసి కలపకూడదండి. కేవలం బంగాళాదుంప ఉడికించుకున్న పేస్ట్ ఉంది కదా, అంటే మనం బంగాళాదుంపలు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పిండి వేసుకోవచ్చు అనమాట. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం నూనె కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న జొన్న పిండితో మనం చిన్న చిన్న రోటీలాగా తయారు చేసుకోవచ్చు నూనె లేకుండా. అలాగే చిన్న చిన్న పూరీల మాదిరిగా కూడా తయారు చేసుకోవచ్చు అండి. ఈ పూరీలు అయితే మనకి బంగాళాదుంప వేసుకున్నా కూడా రెండు రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇలా కలుపుకున్న పిండిని రెండు భాగాలుగా చేసుకొని జొన్న పిండి పొడి పిండి వేసుకోవాలండి. పొడి పిండి వేసుకుంటూ చపాతీలాగా నొక్కుకోవాలన్నమాట. ఈ విధంగా పెద్ద చపాతీ మాదిరిగా చేసుకున్న తర్వాత ఇలా నేను మూతతో చిన్న చిన్న చపాతీలాగా కట్ చేసుకుంటున్నానండి. అంటే చెక్కల మాదిరిగా కట్ చేసుకుంటున్నాను, రౌండ్ రౌండ్ చెక్కల్లాగా. ఇలా అన్నిటినీ ఒకేసారి చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి.
ముందుగా వీటిని రొట్టెల్లాగా కాల్చుకుందామండి. అందుకోసం పెన్నం పెట్టుకొని కొంచెం నూనె వేసుకున్నాను, ఎక్కువ కూడా కాదండి. ఈ విధంగా పెన్నం పైన పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవటమే. బంగాళాదుంప కాంబినేషన్తో తయారు చేసుకున్నాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. ఏ కూరతో అయినా తినొచ్చు, పచ్చడితో అయినా తినేసేయచ్చండి. అలాగే ఇలా తయారు చేసుకున్న ఇప్పుడు ఈ రోటీల్ని మనం నూనెలో కూడా వేసుకొని పూరీల మాదిరిగా కూడా వేయించుకోవచ్చండి. ఇలా నూనెలో ఎక్కువసేపు వేయించుకుంటే మనకి రెండు మూడు రోజుల పాటు నిల్వ ఉంటాయి పొడవకుండా. మరి మీ అందరికీ బంగాళాదుంప అలాగే జొన్న పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రోటీలు అలాగే ఈ పూరీలు మాదిరిగా చేసుకున్న ఈ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.